హలో అండి, ఈ కొత్త వాషింగ్ మిషన్కి వాటర్ బయటికి పోయే ట్యాప్, అట్లాగే వాటర్ తీసుకునే ట్యాప్, ఈ రెండు తీసుకొచ్చాను. ఈ రెండు కలిపి 480 రూపాయలు అయ్యిందనమాట. ఈ 480 రూపాయలకి పని పెట్టింది ఎవరో తెలుసా అండి? ఎలుక. ఎప్పుడు రాలేదు పైకి. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్, పైకి అసలు ఎప్పుడు ఎలుక రాలేదు. అలాంటిది నిన్న ఎలుకొచ్చి వాషింగ్ మిషన్ లో దూరి మొత్తం మా అబ్బాయి చొక్కా చూసారా ఎలా కొట్టేసిందో అసలు. పాపం వాడు గోడ అనమాట, నా చొక్కా ఎలుక కొరికేసింది అని చెప్పి. బ్లాక్ చొక్కాయి చూసారా ఎలా కొరికేసిందో. ఈ చెయ్య కాదు, ఈ చేతికి కూడా అలాగే కొరికేసింది. ఇదిగోండి, ఎలుక చేసిన పనికి 480 రూపాయలు అయితే లాస్ అనమాట ఇప్పుడు నాకు. సో ఈ ట్యాప్ వచ్చి 5 మీటర్లు అండి. చాలా బాగుంది. అంటే నేను washingmachine అనేది హాల్లో పెట్టేశాను. ఇంకా బట్టలు washingmachine వేసినప్పుడల్లా బయటికి పెట్టుకోవచ్చు ఈ ట్యాప్లు అని చెప్పి నేను హాల్లో పెట్టేశాను. ఈ 5 మీటర్ల పైప్ అనమాట వాటర్ తీసుకునేది. ఇది వచ్చేమో 2 మీటర్ల పైపు, ఇది వాటర్ వదిలేదనమాట. ఇప్పుడు ఈ రెండు washingmachine కి సెట్ చేయాలి. వాటర్ వస్తుందో లేదో చూడు. ఓకే, కట్టే. కరెక్ట్గా పెట్టు, అటు ఇటు వంకరగా ఉండిద్ది. ఈ ట్యాప్ తీసే, ఇది పాడవలేదు కాబట్టి ఉంచు, మళ్ళీ ఎప్పుడన్నా బయటికి పనిచేసిద్ది. ఇది కూడా తీసి ఇది కొత్తది పెట్టవా? కొత్తది ఇస్తాను ఆగు.
గట్టిగా నొక్కు, కటింగ్ తానా. మొత్తానికి ఇలా అయితే సెట్ చేసాం అన్నమాట వాషింగ్ మిషన్. ఇదిగోండి, ఇదే మా వాషింగ్ మిషన్. సో ఆ ఎలుక వల్ల మాకు ఇంత పని పెట్టింది అనమాట. ఈ ట్యాపు కొత్తదేసాము, ఈ వాటర్ వదిలే ట్యాపు కొత్తదేసాము. కాకపోతే ఇగో హాల్లో నుంచి ఇంకెలాగా లోపలికి పెట్టేసాం అనమాట. ఇట్లాగా అక్కడేమో ఆ ట్యాప్ అంత దూరాన్ని ఉంది. ఇంకేంటంటే వాషింగ్ మిషన్ వేసుకున్నప్పుడల్లా హాల్లో ఉన్న తలుపులు అయితే తీసుకోవాలి మేము. ప్రతిసారి అంతే, ఈ తలుపులు అయితే తీసుకోవాలి, హాల్లో ఉన్న తలుపులు. మళ్ళీ వాషింగ్ మిషన్ అయిపోయాక ఈ మెస్ వేసుకొని డోర్ వేసేసుకోవటమే. ఎలుక పెట్టిన పని అండి ఇది నాకు.